Akarsh Biravamudi Telugu బుల్లితెర ప్రేక్షకులకు సుపరిచితమే. తెలుగులో అనేక సీరియల్లో హీరోగా కనిపించాడు. పున్నాగా, అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు, అగ్ని పరీక్ష, రాజేశ్వరి, విలాస్ కాఫీ వంటి సీరియల్ ద్వారా ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. ప్రస్తుతం మామగారు సీరియల్లో నటిస్తున్నాడు. తెలుగులోనే కాకుండా అటు కన్నడ సీరియల్లో కూడా ఆకాష్ ప్రధాన పాత్రలు పోషించాడు. ఆకాష్ స్వస్థలం కర్ణాటక అయినప్పటికీ మన తెలుగులో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అటు సీరియల్స్ లోనే కాకుండా బుల్లితెరలో ప్రసారమయ్యే పలు రియాలిటీ షోలో కూడా పాల్గొని సందడి చేశాడు ఆకర్ష్. అయితే ఈ రోజు ఆకాష్ వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. బెంగళూరులో తాను ప్రేమించిన ఐశ్వర్యను వివాహం చేసుకున్నాడు.
ఆ
ఆకాష్ ఐశ్వర్యల వెడ్డింగ్ రెండు రోజుల పాటు బెంగళూరులో ఘనంగా జరిగింది. ఈ వెడ్డింగ్ కి బుల్లితెర సెలబ్రిటీస్ సందడి చేశారు.
ఆ
ఫొటోస్ చూసిన వాళ్ళంతా నూతన వధువరులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వెడ్డింగ్ తర్వాత రిసెప్షన్ కూడా చాలా ఘనంగా ఏర్పాటు చేశారు.
ఆ.
Beautiful moments Akarsh social media వేదికగా షేర్ చేసుకున్నాడు. మరి ఆకర్ష్ ఐశ్వర్యల వెడ్డింగ్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.